చూడండి చూడండి క్లైమేట్ ఎంత అద్భుతంగా ఉందో. ఈసారి దీపావళి వర్షంలో చేసుకోవాల్సి వచ్చేటట్టుంది. కానీ ఈ క్లైమేట్ చూస్తే ఎలా ఉందంటే దీపావళి కోసం క్రాకర్స్ ఎవరైతే షాప్స్ పెట్టారో పాపం వాళ్ళ పరిస్థితి అయితే చాలా క్రిటికల్గా ఉండబోతా ఉంది. రైతులకి చాలా మేలు చేసే ఈ వర్షం ఈ దీపావళి వ్యాపార వ్యాపారం చేసే క్రాకర్స్ క్రాకర్స్ వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం కష్టకాలం అని చెప్పాలి. ఈరోజు రేపు ఇట్లా ముసురు పట్టిందంటే పాపం వాళ్ళ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉంటుందో ఒకసారి ఊహించండి. ఇది పరిస్థితి. దీపావళి క్రాకర్స్ వ్యాపారం చేసే వాళ్ళకి మాత్రం కష్టకాలం అని చెప్పాలి. ఈ రెండు రోజులు ఆల్రెడీ కంటిన్యూగా ఉదయం నుంచి ఇలాగే ముసురు పట్టింది, లైట్గా వర్షం పడుతూనే ఉంది. క్రాకర్స్ వ్యాపారులకి నిజంగా చాలా కష్టకాలం అన్నమాట. చూడండి ఎంత అద్భుతమైన క్లైమేట్ ఒకసారి ఊహించుకోండి. వావ్ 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 అనిపిస్తుంది కదా. రైతులకి ఈ వర్షం చాలా మేలు చేస్తుందండి. వ్యాపారులకు మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. కొంచెం ఏముంది, ఈ క్రాకర్స్ వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ పాపం. వ్యాపారం అంతా ఈ ఒక్కరోజు అంటే నరక చతుర్దశి ఈ ఒక్కరోజే కాబట్టి ఈ రోజు వ్యాపారం జరిగిందంతా. బట్ ఈ రోజు ఈ పరిస్థితి అంటే ఇక చాలా పాపం వాళ్ళకి. ఆల్రెడీ వర్షం పడుతుంది లైట్గా, మేఘాలన్నీ దట్టంగా అలముకున్నాయి చూడండి. అందరికీ దీపావళి అడ్వాన్స్ దీపావళి శుభాకాంక్షలు, అలాగే నరక చతుర్దశి శుభాకాంక్షలు.
శ్రీను మేడిశెట్టి హాయ్ అండి, గుడ్ మార్నింగ్. వర్షం స్టార్ట్ అయింది మళ్ళీ. పాపం దీపావళి క్రాకర్స్ వ్యాపారులకు మాత్రం ఈరోజు పాపం చాలా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఒక్కరోజే వ్యాపారం ఉంటుంది కాబట్టి పాపం వాళ్ళకి ఈరోజే ఈ వర్షం కష్టాలను తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది అన్నమాట. నరక చతుర్దశి అని అసలు ఎందుకు వచ్చిందో ఐడియా ఉందండి ఎవరికైనా? బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నరక చతుర్దశి గురించి. ఒక రాక్షసుడు తన ప్రవృత్తి కారణంగా ఆ ప్రాంతంలోని మహిళలను బంధించి హింసించడం ప్రారంభించాడు. దాంతో మహిళలు తీవ్ర భయాందోళనకు గురవుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ సిచ్యువేషన్ని సత్యభామ చూస్తుంది. సత్యభామ చూసి నరకాసురుడిపై యుద్ధానికి సిద్ధమై నరకాసురుడి మీద యుద్ధం చేస్తుంది. ఆ నరకాసురుడిని సంహరించినప్పుడు అశ్వయుజ శుద్ధ చతుర్దశి రోజున నరకాసురుడి పీడ వదిలిందనేది ఆ గ్రామస్తులు నమ్ముతారు. ఆ క్రమంలో ఆ గ్రామం నరకోత్తర క్షేత్రంగా పేరు పొందింది. ఇక ఈ నరకోత్తర క్షేత్రం కాలక్రమేణా నడకుదురుగా పేరు పొందింది. ఈ నడకుదురు ఎక్కడుంది? ఉమ్మడి కృష్ణా జిల్లాలోని చల్లపల్లి మండలంలో ఉందన్నమాట. ఈ చల్లపల్లిలో ఉన్న నడకుదురు పేరే ఈ నరకోత్తర క్షేత్రం. నరకోత్తర క్షేత్రాన్ని ఆ లాస్ట్కి అది నడకుదురు గ్రామంగా మారిందనమాట. వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి. అందరికీ అడ్వాన్స్ దీపావళి శుభాకాంక్షలు. చూడండి ఎంత అద్భుతమైన ఆహ్లాదకరమైన వాతావరణం. వర్షం పడుతుంది లైట్గా. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి ప్లీజ్ లైక్.
నరక చతుర్దశి గురించి పూర్తిగా విశ్లేషణ చేస్తాను. వీడియోని వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. నరక చతుర్దశి అనేది దీపావళికి ముందు రోజు జరుపుకునే ఒక పవిత్రమైన రోజు. ఇది కార్తీక మాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది. ఈరోజు చోటి దీపావళి లేదా నరక చతుర్దశి, కాళికా చౌదస్, దీపావళి మొదటి రోజు అని పిలుస్తారు. చూడండి ఎన్ని పిలుస్తారు. ఈ రోజుకి ఉన్న ప్రధానమైన నరకాసుర వధ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, నరకాసురుడు భూమిదేవి కుమారుడట. ఆయన బలవంతమైన రాక్షసుడు, కానీ అహంకారము, క్రూరత్వం పెరిగి దేవతలను, మనుషుల్ని, స్త్రీలని పీడిస్తూ ఉండేవాడు. దాదాపు పదహారు వేల మంది దేవకన్యలను బంధించాడట. దేవతల సహాయం కోరగా ఈ భగవాన్ శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో యుద్ధం చేసి యుద్ధం చేయడానికి వెళ్తాడు. సత్యభామ భూమిదేవి అవతారం కాబట్టి ఆమె చేత ఈ నరకాసురుడు ఆ హతమందుతాడు. ఈ సంఘటన గుర్తుగా ప్రతి సంవత్సరం నరక చతుర్దశి జరుపుకుంటారు. ఈరోజు ప్రధానంగా ఆచరించాల్సిన విషయాలంటే అభ్యగ్న స్నానము, ఉదయం సూర్యోదయ సూర్యోదయానికి ముందు తైల స్నానం చేయడం, దీన్ని నరక స్నానం అని కూడా పిలుస్తారు. ఇది శరీరాన్ని, మనసును పవిత్రంగా చేస్తుందనే నమ్మకం. ఈరోజు సాయంత్రం ఇళ్లలో దీప బయట దీపాలు వెలిగించడం ప్రారంభమవుతుంది. ఇది చీకటి మీద వెలుగుకి విజయానికి సంకేతం. అలాగే తీపి పదార్థాలైన లడ్డు, జిలేబీ, చక్రాలు, బూరెలు వంటి స్వీట్లు తయారు చేసి కుటుంబాలతో పంచుకుంటారు. కొందరు ఈ రోజున ఆయుధ పూజ కూడా చేస్తారు. నరకాసురుడు మనలోని అజ్ఞానము, అహంకారము, దుర్మార్గానికి ప్రతీక. ఆయన వధ అంటే మనం చెడు లక్షణాల మీద విజయం సాధించడం. ఈరోజు మనలోని నరకాన్ని అంటే అజ్ఞానాన్ని, చెడుని ఆలోచించ చెడు ఆలోచనలు తొలగి తొలగించే దానిగా మనం దాన్ని భావిస్తాం. దీపావళి యొక్క మొదటి దినం అయిన ఈరోజు అంధకార నాశనం, జ్ఞానదీప వెలిగించడం అనే తాత్పర్యాన్ని కలిగిస్తుంది. సత్యం చెడుపై గెలిచిన రోజు. భగవాన్ శ్రీకృష్ణుని సాహసాన్ని సత్యభామ సత్యభామదేవి శక్తి ఆమె శక్తిని స్మరించుకోవడం అన్నమాట. కుటుంబీకులు, బంధువులు, స్నేహితులు కలిసి ఆనందంగా వేడుక జరుపుకోవడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం, కొత్త బట్టలు ధరించడం, తీపి వంటలు వండుకోవడం, ఇవి ఐక్యత, ప్రేమ, సంస్కృతికి ప్రతీక.
చీకటి తీరినప్పుడు మాత్రమే వెలుగుకు వెలుగు విలువ తెలుస్తుంది. నరక చతుర్దశి మనలోని చీకటిని తొలగించి వెలుగుకు దారి చూపే రోజు. వాసు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. వర్షం పడుతుంది పైన, వాతావరణం అంతా పూర్తిగా కమ్మేసింది మేఘాలతోటి. అవకాశం అయితే ఉంది. పాపం రైతులకి ఇది మేలు చేస్తుంది, కానీ ఈ దీపావళి వ్యాపారులకు మాత్రం కష్టకాలమే. ఈ రెండు రోజులు పాపం వాళ్ళకి రెండు రోజులే కదా, రెండు రోజులు కాదు, ఈ ఒక్కరోజే. ఈ ఒక్కరోజు వర్షం ఆగితే వాళ్ళకి సేఫ్ అవుతారు. కానీ సిచ్యువేషన్ అయితే అలా లేదు. ఒక ఒక గుంటూరులోనే ఇలా ఉందా లేకపోతే అన్ని చోట్ల ఇలా ఉందో తెలియదు, కానీ గుంటూరులో అయితే దీపావళి మందులు కష్టమే. మెల్లగా వర్షం స్టార్ట్ అయింది.
మా బిగ్ బాస్ వస్తుందని అంటున్నారే, వస్తున్నాను. ఇదిగోండి. సరే, ఐటమ్స్ అన్ని. పాల ప్యాకెట్ చాలా బాగుంది. పై రెడ్డి గారి దగ్గర పేరు భార్గవ రెడ్డి గారు. ఆ పై పేపర్లో ఉంది పెరుగు ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు సంఘం.
Amazing, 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 amazing.
ఓకేనా? టమోటాలు అమ్మా, పెరుగు ప్యాకెట్ రెండు, హెరిటేజ్ సంఘం గోల్డ్ ప్లస్ ఒకటి, అరటికాయలు కింద ఉన్నాయి అమ్మా, అడుగులు ఉంటాయి. ఓపెన్ చేసి చూడండి ఒకసారి. అరటికాయలు, కుకుంబరు, యాపిల్ ఒకటి, ladies finger, extra south blended instant coffee powder, Eveready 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 బల్బులు అమ్మా రెండు, ఆనియన్స్, పొటాటోస్ అడుగునే ఉంటాయి కూడా. ఓకేనా?
ఓకే, ఇంకొక విషయం మాట్లాడుకుందాం. మన రైతులు, రైతు సోదరులు ఎవరైనా ఉన్నట్లయితే అన్నదాత సుఖీభవ సంబంధించి రేపు అంటే ట్వంటీ ఫస్ట్ ఎల్లుండి ఎల్లుండి రైతులకి అకౌంట్లో ట్వంటీ ఫస్ట్ అన్నదాత సుఖీభవ సంబంధించి రెండో విడత అమౌంట్ అకౌంట్లో వేయబోతుంది ప్రభుత్వం. దీనికి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. ట్వంటీ ఫస్ట్ అంటే ఎల్లుండి. ఆల్రెడీ ఫస్ట్ విడత ఏడు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయలు అకౌంట్లో వేశారు కదా. ఇక రెండో విడత ఏడు వేల రూపాయలు ఈ మంత్ ఎండింగ్ లోపు అన్నారు. కానీ పిఎం కిసాన్ అయితే రెండు వేల రూపాయలు twenty first already date announce చేసింది. ట్వంటీ ఫస్ట్ పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు అకౌంట్లో వేయబోతుంది. ఈ అకౌంట్లో నిధులు అందుకోవాలనుకున్నట్లయితే ముస్లింస్గా రైతులందరూ కూడా వారి అకౌంట్ యాక్టివేషన్లో ఉండాలి. EKYC must and should eKYC పూర్తి చేసి ఉండాలి. అంటే బయోమెట్రిక్ అది చేసింటే మాత్రమే అకౌంట్లో పడతాయి అన్నమాట. సో రైతులు ఎవరైనా వాళ్ళ అకౌంట్ ఏమైనా ప్రాబ్లం ఉన్నట్టయితే మీకు దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలు కానీ, తర్వాత విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ వారిని కానీ కలిస్తే మీకు మీ ఆధార్ కార్డు తీసుకెళ్ళి వాళ్ళని కలిస్తే మీకు అప్డేట్ చేస్తారు. సో ఈరోజు రేపు పబ్లిక్ హాలిడేస్, మరి ఆల్రెడీ చేసి ఉండాలి. ఈ విషయం. వర్షం పడుతుంది, బయటకు వద్దామంటే. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి ప్లీజ్. వర్షంలో తడుస్తూ వీడియో చేస్తున్నాను, లైక్ చేయండి. వర్షం పెరిగింది.
Thank you for like. Very good morning Shekhar garu, good morning. చూడండి జల్లులు ఎలా పడుతున్నాయో.
ఈ కొత్త టవర్ ఉంది కదా, ఇది ఈరోజు లాంచ్ చేస్తున్నట్టున్నారు. యాక్చువల్గా ఇది బిఎస్ఎన్ఎల్ టవరు, చాలా కాలం నుంచి ఉంది ఈ ప్రాంతం. ఇదంతా కూడా బిఎస్ఎన్ఎల్ ప్రాపర్టీస్ అన్నమాట ఇవన్నీ. అయితే ఇక్కడ ఎయిర్టెల్ ఒకటి స్టార్ట్ చేశారనమాట. అది ఈరోజు లాంచింగ్ ఉన్నట్టుంది. మొత్తానికి ఈ రోజంతా ముసురు పట్టేటట్టే ఉంది వర్షం అయితే. అందరికీ thank you అండి, thank you very much. మళ్ళీ కలుద్దాం.